PM7 Bhakti channel ప్రేక్షకులకు నమస్కారం. షడ్గ్రహ కూటమిగా లేదా షష్టగ్రహ కూటమిగా పిలిచే 6 గ్రహాల కలయిక జ్యోతిష నిపుణుల పరంగా పలువురిని భయభ్రాంతులకు గురిచేస్తుంది. మీనరాశిలో జరిగే షడ్గ్రహ కూటమి వల్ల ఇప్పటికే కొన్ని రాశులకు సంబంధించిన కీలక సలహాలను ప్రముఖ ఆస్ట్రో సైకాలజిస్ట్ ఎస్వి నాగనాథ్ గారు తనదైన శైలిలో అద్భుతంగా విశ్లేషించారు. ఈ వీడియోలో కర్కాటక రాశి వారికి షడ్గ్రహ కూటమి వల్ల ఎలాంటి పరిణామాలు ఎదురు కాబోతున్నాయి, వాటిని ఎలా పరిష్కరించుకోవాలి అనే విషయాన్ని తెలుసుకుందాం. నాగనాథ్ గారు, షడ్గ్రహ కూటమి వల్ల కర్కాటక రాశి వారికి ఎలాంటి పరిణామాలు ఎదురు కాబోతున్నాయి, వాటిని వారు ఎలా పరిష్కరించుకోవాలి?
కర్కాటక రాశి వారికి భాగ్యస్థానం అంటే నైన్త్ హౌస్ అంటారు. నైన్త్ హౌస్లో ఈ షష్టగ్రహ కూటమి ఏర్పడుతుంది. మీరు అన్నారు వాళ్ళకి ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు లేదా కొన్ని అనివార్యమైన పరిస్థితులను వాళ్ళు ఎదుర్కోవాల్సి వస్తుంది అని మీరు అన్నారు. ఎందుకు ఎదుర్కోవాల్సి వస్తుంది కర్కాటక రాశి వాళ్ళు అన్నప్పుడు, ముఖ్యంగా కుటుంబపరమైనటువంటి విషయాలు చూస్తే కర్కాటక రాశి వాళ్ళు ఎక్కువగా టాప్ ప్రయారిటీ వాళ్ళది ఏంటంటే వాళ్ళ ఫ్యామిలీయే. వాళ్ళ ఫ్యామిలీయే వాళ్ళ వెన్నుపూస, వాళ్ళ వెన్నుముక్క అంతా ఫ్యామిలీయే. వాళ్ళు ఎంత గొప్ప స్థాయికి వెళ్ళినా, ఎంత డబ్బు సంపాదించినా, ఎంత ఉన్నతమైన స్థాయికి వెళ్ళినా కానీ వాళ్ళు మిస్ అయ్యేది ఏదన్నా ఒకవేళ ఉంది అంటే అది ఫ్యామిలీయే. ముఖ్యంగా siblings, mother, father and life partner. వీళ్ళతో షేర్ చేసుకోవడానికే వీళ్ళు ఎక్కువగా ఇష్టపడతారు ఏ విషయాన్నైనా. కానీ వీళ్ళకు ఉన్నటువంటి సున్నితత్వం ఏంటంటే వీళ్ళు ఎక్కడికి వెళ్ళినా కానీ వాళ్ళ ప్రయారిటీని ఎక్కువగా ముందు పెడతారు వీళ్ళు. అంటే నాకు ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇవ్వాలి, ఇంపార్టెన్స్ ఇవ్వలేదు లేదా ఇంపార్టెన్స్ ఇవ్వలేనట్టు వీళ్ళు ఫీల్ అయినా, ఇంపార్టెన్స్ ఇవ్వడం వేరు, ఇవ్వకపోవడం వేరు. కానీ ఇవ్వకుండా నాకు ఆ ఫీలింగ్ వచ్చింది అనుకోండి, అవతల వాళ్ళకి ఇవ్వలేదు, ఆ ఒక్క ఫీలింగ్ వల్ల కూడా వీళ్ళు ఎదుటి వాళ్ళతోనే పూర్తిగా వైరాగ్య ధోరణులకు వెళ్ళిపోయేటువంటి సున్నితమైన లక్షణాలు ఉంటాయి. కారణం ఏంటంటే ఈ రాస్యాధిపతి ఎవరైతే ఉన్నాడు చంద్రుడు, చంద్రుడు మనుకారకుడు కూడా. ఈ మనుకారకుడు వీళ్ళకి భాగ్యస్థానంలో ఈ 6 గ్రహాల మధ్యలో ఉంటాడు ఆ రోజు. సో ఈ కర్కాటక రాశి వాళ్ళకి కుటుంబ ఆర్థిక పరిస్థితులు అనిశ్చితత అని చెప్పారు. కారణం ఏంటంటే వీళ్ళు ఏ నిర్ణయం అయినా కానీ తొందరపాటు నిర్ణయాలు, భావోద్వేగాల పరమైన నిర్ణయాలు ఉంటాయి. చాలా పుస్తకాలు రాసి ఉంటుంది ఏంటంటే వీళ్ళు డబ్బు దగ్గర చాలా పిసినారు వాళ్ళ ఉంటారు. నిజంగా పిసినారు వాళ్ళు అయితే వీళ్ళు డబ్బులు అందరూ ఎందుకంటే ఊర్లో ఇరుక్కుపోయి ఉంటాయి, స్నేహితుల దగ్గర, బంధువుల దగ్గర, వీళ్ళ దగ్గర, వీళ్ళ టాక్సీ డ్రైవర్ దగ్గర, వీళ్ళ ఇంట్లో పనిచేసే వాళ్ళకి వీళ్ళు డబ్బులు ఇస్తారు.
అదేది ఇంట్రెస్ట్ రూపంలో ఇవ్వరు, సహాయం రూపంలోనో వాళ్ళకి ఏదైనా సమస్యలు ఉంటే దాన్ని వ్యక్తిగతం చేసుకొని ఇచ్చేస్తారు. కానీ వీళ్ళని ఈజీగా ఎవరన్నా మాయమాటలు చెప్పి భావోద్వేగాల పరంగా వీళ్ళని ప్రవోక్ చేసి వీళ్ళని ట్యూన్ చేసి వీళ్ళని ఈజీగా మోసం కూడా చేయొచ్చు. కారణం ఏంటంటే ఎదుటి వ్యక్తి యొక్క మాటల్ని సున్నితంగా సిన్సియర్గా నమ్ముతారు. ఎందుకంటే వీళ్ళు కూడా ఎదుటి వాళ్ళతో అలా ఉండడానికి ప్రయత్నం చేస్తారు, అలా ఉంటారు. కాబట్టి అవతల వాళ్ళు ఏం చెప్పినా కానీ తొందరగా వీళ్ళు నమ్మడం లేదా వాళ్ళ కోణంలోకి వెళ్ళిపోవడం ఉంటుంది. ఈ కర్కాటక రాశి వాళ్ళందరూ గుర్తుపట్టుకోవాల్సింది ఏంటంటే వీళ్ళకు ఉన్నట్టు గొప్ప లక్షణం ఏంటంటే వీళ్ళు ఎవరినైనా ఎంపతైజ్ చేసి వాళ్ళ కోణంలోకి వెళ్ళి వాళ్ళని ఎటువంటి కింద అంటే వాళ్ళు ఎంత అధమ స్థాయి వ్యక్తులైనా ఎంత లైఫ్లో ఫెయిల్యూర్లో ఉన్నా కానీ వాళ్ళని మళ్ళీ లిఫ్ట్ చేసి వాళ్ళని ముందుకు తీసుకురావడంలో, వాళ్ళు మళ్ళీ వాళ్ళని ఒక లైమ్ లైట్లో తీసుకురావడంలో ఈ కర్కాటక రాశి వాళ్ళకి అపారమైన మేధస్సు ఉంటుంది, లీడర్షిప్ క్వాలిటీ ఉంటుంది. కానీ వీళ్ళు ఆ యొక్క సహాయానికి వెనక ఉన్నటువంటి ఒక ఎక్స్పెక్టేషన్ కూడా మనం మాట్లాడుకోవాలి. వీళ్ళు ఎంత సహాయం చేస్తారో కనపడకుండా అంత రిగార్డ్స్ ఎక్స్పెక్ట్ చేస్తారు రామకృష్ణ గారు. ఆ రిగార్డ్స్ అన్నది వీళ్ళకి రాకపోవడం వల్ల, ఆ రిగార్డ్స్ ఒకవేళ అవతల వాడు ఎక్స్ప్రెస్ చేయకపోవడం వల్ల కూడా ఇటువంటి సున్నితమైన భావోద్వేగాలకు లోనై వీళ్ళు వ్యక్తులతో రిలేషన్స్ కట్ చేసుకోవడము, అదే కూడా లైఫ్ పార్ట్నర్ కావచ్చు, లవర్ కూడా కావచ్చు, కుటుంబ సభ్యులు, అన్నదమ్ములు, అక్కచెల్లెలు కూడా కావచ్చు. వీళ్ళు తెలుసుకోవాల్సింది ఏంటంటే వీళ్ళు చేసిన సహాయ సహకారాలన్నీ కూడా ఆల్మోస్ట్ అది దేవుడు ఉంటే చేస్తాడు బహుశా. ఒక భగవంతుడు చేసేటువంటి సహాయము, భగవంతుడి నుంచి వచ్చేటువంటి ఒక ఆశీర్వచనం అయితే ఉంటుందో అది మీరు కర్కాటక రాశి వాళ్ళు మీకు హెల్ప్ చేసినప్పుడు అట్లా కనిపిస్తుంది రామకృష్ణ గారు. ఒక సాక్షాత్తు ఒక భగవంతుడే వచ్చి హెల్ప్ చేశాడని మీకు అనిపిస్తుంది. జీవితంలో అంత అంత గొప్ప మార్పును తీసుకొచ్చేటువంటి ప్రయత్నంలో వీళ్ళు పూర్తిగా భావోద్వేగాల పరంగా మనసు పూర్తిగా బుద్ధిపూర్వకం కూడా ఒక పనిలో పూర్తిగా ఇన్వాల్వ్ అయిపోయి వేరే వాళ్ళ సమస్యని వాళ్ళ సమస్య కింద తీసుకొని హెల్ప్ చేస్తారు. ఇంత ఇన్వాల్వ్మెంట్, ఇంత కమిట్మెంట్ ఉన్న వాళ్ళు అదే సమాజంలో ఉన్నారా, అలాంటి వ్యక్తుల మధ్యలో ఉన్నారా అంటే మాత్రం అది లౌకికంగా ఆలోచించాల్సిన విషయం. వీళ్ళు సందర్భ సహితంగా తార్కికంగా ఎంత ఉంటారో ఎట్ the same time వీళ్ళు భావోద్వేగాల పరంగా ఉంటారు. వీళ్ళు ఎవరిని కలిసినా, ఎవరితో మాట్లాడినా, చివరికి జంతువులతో కలిసి ఉన్నా, జంతువులతో ఉన్నా కానీ అది వాళ్ళ భావ రూపంలోకి వచ్చేస్తుంది రామకృష్ణ గారు. Everything becomes an emotion. Even బయట వాళ్ళు వాడే వస్తువుల దగ్గర నుంచి ప్రతిదీ కూడా వాళ్ళు చాలా సెంటిమెంటల్గా ఉంటారు. ఎప్పుడు గతంలో ఉంటారు, వాళ్ళు జరిగిపోయిన విషయాలు ఎక్కువ నెమరేసుకుంటుంటారు, మననం చేసుకుంటూ ఉంటారు. కాబట్టి వీళ్ళకి చాలా సందర్భాల్లో ఎదుటి వ్యక్తుల్ని వీళ్ళు ఊహించినట్టు వాళ్ళకి పిక్చరైజ్ కాకపోవడం వల్ల తొందరగా అపార్థం చేసుకుంటారు. దీనివల్ల ఏంటంటే ఈ షష్టగ్రహ కూటమి టైంలో మనం మాట్లాడుకోవాల్సింది ఏంటంటే వీళ్ళు కొంచెం ఎక్కువగా సహనాన్ని పెంచుకునేటువంటి లక్షణాలు, ఎదుటి వాళ్ళని వీళ్ళు అపార్థం చేసుకున్నప్పుడు ఈ అపార్థం చేసుకున్న వైఖరి, అక్కడ సందర్భము, అక్కడ పరిస్థితులు రెండింటిని వీళ్ళు క్లబ్ చేసి చూడాలి. కొంతమంది పరిస్థితులు బాగాలేకనో, సందర్భం అనుకూలించకనో కొన్ని కొన్నిసార్లు ప్రవర్తన మారుతుంది వ్యక్తులు. అందరికీ మీ అంత will power, అంత లాజికల్ థింకింగ్ ఉండదు కదా.
కాబట్టి అలాంటి సందర్భాల్లో మీరు మిస్అండర్స్టాండింగ్స్ ఏమైనా జరిగితే కూడా మీరు మళ్ళీ సెకండ్ ఛాన్స్ ఇవ్వండి, లేదా మిమ్మల్ని మీరు ఓపికతోని సహనంతో మార్చుకునే ప్రయత్నం కూడా చేయండి. దీనివల్ల ముఖ్యంగా మీరు దేనికైతే ప్రధానమైనటువంటి ఆలోచనకి మీరు ప్రయారిటీ ఇస్తారో, ఫ్యామిలీకి కానీ సిబ్లింగ్స్ కానీ, వీళ్ళ నుంచి మీరు దూరం అయిన తర్వాత మీరు ఎంత సంపాదించినా, ఎంత ఎంత ఉన్నతమైన స్థాయికి వచ్చినా కానీ మీకు ఎక్కడో ఒక నిర్లిప్తత, నేను ఏదో కోల్పోయాను అన్నట్టు బాధ, నాకు ఎవరు లేరు, నేను ఒంటరిగా ఉన్నాను, ఇటువంటి ఆలోచనలతో మీరు సతమతం అవడం కంటే సెకండ్ ఛాన్స్ తీసుకోవడం, లేదా మీరు కాంప్రమైజ్ అవ్వడం, మీరు ఎక్స్పెక్ట్ చేసినటువంటి స్థాయి వ్యక్తులు ఆ స్థాయి మీకు పర్ఫార్మెన్స్ ఇవ్వకపోవడం, వీటి నుంచి మీరు ఫస్ట్ బయటకు వస్తారు. రెండో విషయానికి వస్తే వీళ్ళు అనిశ్చితత లైఫ్లో అంటే మాత్రం వీళ్ళు తప్పకుండా వీళ్ళు ఆర్థిక విషయాల్లో వీళ్ళు జాగ్రత్తగా ఉండాలి. ఆర్థిక విషయాలు జాగ్రత్తగా ఎలా ఉండాలంటే వీళ్ళు ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు, డబ్బులు ఎక్కడ ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు ఒకటికి 100 సార్లు ఆలోచించకుండా వీళ్ళు ఇన్వెస్ట్మెంట్ చేయరు. మేషరాశి లాగానో ఒక ధనురాశి లాగానో వీళ్ళు తొందరగా ఒక ఆలోచన వచ్చింది ఎంబడి చేయరు. డబ్బుకు సంబంధించిన ఏ విషయంలో అయినా కానీ ఒకటికి 4 సార్లు ఆలోచిస్తారు. కానీ వీళ్ళు చేసేటువంటి ఒక చిన్న తప్పు కూడా ఏంటంటే, వీళ్ళు ఒకసారి వీళ్ళు డబ్బులు ఇన్వెస్ట్మెంట్ చేసిన తర్వాత వీళ్ళకి టీమ్ మేనేజ్మెంట్ ఇష్యూస్ వచ్చినప్పుడు వీళ్ళు అంత స్ట్రాంగ్గా హ్యాండిల్ చేయలేరు. వృషభ రాశి లాగా, మకర రాశి లాగా, కన్యా రాశి లాగా వీళ్ళు స్మార్ట్ వర్క్ చేయలేరు. వీళ్ళు ఎదుటి వ్యక్తుల నుంచి సిన్సియర్గా, హానెస్ట్గా ఉండాలని ఎక్స్పెక్ట్ చేస్తారు. అటువంటి టీమ్ సపోర్ట్ లేనప్పుడు డెఫినెట్లీ వాళ్ళు మిమ్మల్ని మిస్యూజ్ చేసుకోవడమో, మీ యొక్క భావోద్వేగాల్ని వాడుకోవడమో జరుగుతుంది తప్ప, ఇది 10 మందిలో 8 మంది నేను చూశాను. వీళ్ళు ఎలా అయితే గుడ్డిగా నమ్మి నిజంగా నిజాయితీగా హానెస్ట్గా ఉంటారో అటువంటి టీమ్ సపోర్ట్ ఎక్స్పెక్ట్ చేస్తారు. కానీ బిజినెస్లో ఎప్పుడు కూడా మీకు టాక్ట్ఫుల్నెస్ ఉంటుంది, ఒక టైప్ ఆఫ్ బిజినెస్ మేనేజ్మెంట్ ఉంటుంది, లేదా లాస్ అండ్ ప్రాఫిట్స్ ఆలోచిస్తారు. ఒకవేళ ఏదైనా లాస్ వచ్చింది అనుకుంటే కూడా దాన్ని మర్చిపోతారు. స్నేహితుల్లాగా మనం స్నేహభావంతో ఉన్నట్టు, స్నేహితులతో ఉన్నట్టు మన వ్యాపారస్తులతో ఉండలేము. అక్కడ లాభం మాత్రమే ఉంటుంది. మీరు అక్కడ కూడా వెళ్ళి భావోద్వేగాల పరంగా ఆలోచించి సెన్సిటివ్గా ఆలోచిస్తే మీకు జరగబోయేది ఏంటి అంటే బ్యాడ్ మెమరీస్ మిగులుతాయి. ఈ లక్షణాలు కనుక మీరు గమనించి బిజినెస్లో ఉన్న వాళ్ళు కనుక వాళ్ళు ప్రణాళికబద్ధంగా ఉండి వీళ్ళు ఎప్పుడు కూడా ఒక టీమ్ సపోర్ట్తోని ముందుకు వెళ్ళే ప్రయత్నం చేసేటప్పుడు చాలా మందికి వీళ్ళు టీంలో వీళ్ళకి నచ్చుతారు. ఎందుకంటే వీళ్ళు నిజాయితీ, ఓపెన్గా మాట్లాడడం, ట్రాన్స్పరెంట్గా ఉండడం, మోడెస్టీ, ముఖ్యంగా చాలా సింపుల్గా ఉంటారు. వాచ్మెన్తో ఎలా ఉంటారో పార్ట్నర్తో కూడా అలా ఉంటారు. అంత సింపుల్గా ఉంటారు వీళ్ళు. డబ్బు అహంకారం నెత్తినెక్కించుకోరు. 10 మంది నన్ను గుర్తించేసేయాలి, సమాజం అంతా నన్ను గుర్తించేసేయాలి అనేటువంటి తీవ్రమైనటువంటి భావం ఉండదు వీళ్ళకి. వీళ్ళకి ఐడెంటిటీ ఇష్టం. They love identity, they always wants to conquer the world, they always want to influence the world, but they want it all with a quality. ఒక క్వాలిటేటివ్ పర్ఫార్మెన్స్కి రావాలని కోరుకుంటారు తప్ప ఇష్టం వచ్చినట్లు ఏది పడితే ఐడెంటిటీ కోరుకోరు. ముఖ్యంగా వీళ్ళకి మంచి స్నేహితులు ఎవరైనా, పార్ట్నర్స్ ఎవరైనా ఉన్నారంటే మాత్రం తప్పకుండా వాళ్ళు మేషరాశి వాళ్ళు, సింహరాశి వాళ్ళు, వృశ్చిక రాశి వాళ్ళు కనుక వీళ్ళ పక్కన ఉంటే వీళ్ళు ప్రణాళికాబద్ధంగా ఉండేది, ఆలోచన, ముందు చూపు ఇటువంటివి నేర్చుకోవచ్చు. మకర రాశి వాళ్ళతో కనుక వీళ్ళు పార్ట్నర్షిప్ చేస్తే మాత్రం తప్పకుండా గుర్తుపెట్టుకోండి, మకర రాశి వాళ్ళు డిస్పాషనేట్ ఉంటారు. వాళ్ళు లాభాన్ని దృష్టిలో పెట్టుకుంటారు తప్ప భావోద్వేగాలకు సెకండ్ ప్రయారిటీ ఇస్తారు. మీరు మకర రాశి వాళ్ళతో ఎక్కువగా లోతుగా ఉన్నప్పుడు ఈ విషయాన్ని కూడా దృష్టిలో పెట్టుకోండి. ఇది కేవలం ఒక కన్సైన్మెంట్ రిలేషన్ మాత్రమే. మిగతా విషయాలన్నది మీరు వ్యక్తిగతంగా పర్సనల్గా చూసి ఆ తర్వాత మీరు మకర రాశి వాళ్ళతో మీరు ఎమోషనల్గా అసోసియేట్ అవ్వాలా లేదని ఆలోచించుకోవాలి. సో ఈ ప్రణాళికల్లో మీ మానసిక స్థితిగతుల్ని కనుక మీరు అంచనా వేసుకొని మీ యొక్క అంతర్ముఖంగా ఉన్నటువంటి కొన్ని లక్షణాలు, నేను జెండా కూడా చెప్పా కదా, రాశి అంటేనే మనకు లోపల ఉన్నటువంటి నగ్న చిత్రం, అది ఒక మానసిక చిత్రం. అది ఈ మానసిక చిత్రాన్ని కూడా మీరు ఎప్పుడన్నా డబ్బు విషయంలో కానీ, స్నేహితుల విషయంలో కానీ, కుటుంబ విషయంలో కానీ మీరు ఏమైనా వైఫల్యాలు చూస్తున్నారు, వాళ్ళు మీకు దూరం అవుతున్నారు, లేకపోతే వాళ్ళ మీద బాధ ఎదుర్కొంటున్నారని మాత్రం మీ యొక్క మానసిక ముఖ చిత్రాన్ని ఒక్కసారి మీరు చూసుకొని మిస్అండర్స్టాండింగ్ తగ్గించుకొని రెండో ఆలోచన లేదా రెండోసారి మళ్ళీ మీరు రీయూనియన్ అవ్వడానికి ట్రై చేస్తే మాత్రం షష్టగ్రహ కూటమి ప్రభావం మీ మీద ఎటువంటి తీవ్రమైనటువంటి ఫలితాన్ని, ప్రభావాన్ని చూపించే అవకాశం కూడా ఉండదు.